Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో ఇరవై ఎనిమిది మండీలు ఉన్నప్పటికీ కేవలం కొన్ని మండీలకు మాత్రమే వస్తుంది. ఇక్కడ ఓన్లీ పదిహేను కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి అనంతపురం మార్కెట్లో. ఈరోజు ఓవరాల్ స్టాక్ చూసుకుంటే ముప్పై మూడు వేల బాక్సులు అయితే వచ్చాయి. థర్టీ త్రీ థౌజండ్ బాక్స్ అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి. నిన్న మొన్న మీద పోల్చుకుంటే ఈరోజు అయితే పద్నాలుగు వేల బాక్సులు అయితే వచ్చాయి. నిన్న పంతొమ్మిది వేల బాక్సులు, ఆ ముందు రోజు పదహారు వేలు, ఆ ముందు పదమూడు వేలు ఇలా వచ్చేది. ఈరోజు ఏకంగా పద్నాలుగు వేల బాక్సులు పెరిగి ముప్పై మూడు వేల బాక్సులు అయితే రావడం జరిగింది అనంతపురం మార్కెట్కి అయితే. నిన్న మొన్న కొంచెం రేట్లు కొంచెం పెరగటం వల్ల ఈరోజు స్టాక్ అనేది అమాంతం పెరిగిపోయింది. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.